తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
గత 4 సంవత్సరాల క్రితం ఇదే స్పాట్లో, ఇదే స్థలంలో కొండగట్టు ప్రాంతం ఇది. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి పేద ప్రజలు ఇటుక ఈ రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. అందుకే వాళ్ళకి ఆత్మకు శాంతి చేకూర్చని చెప్పి ఇంతకుముందు మౌనం పాటించడం గతంలో రావడం జరిగింది. దాదాపు 68 మంది ఆ నిరుపేద ప్రయాణికులు ఇప్పటి వరకు స్పాట్లో 64 మంది చనిపోయారు. తర్వాత ఆరోగ్యరీత్యా వాళ్ళ తాగిన గాయాల వల్ల, దానివల్ల మానసిక క్షోభ వల్ల దాదాపు 68 మంది ఇప్పుడు చనిపోవడం జరిగింది. ఆ రోజు అప్పుడు శాసనసభ్యులుగా ఉన్నటువంటి శోభక్క గారు వచ్చి సేవ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబాలు అదే విధంగా ఉన్నాయి. అసలు ఆ రోజే యాక్సిడెంట్ అయిన రోజే ప్రభుత్వం కనీసము చనిపోతే పోస్ట్ మార్టం చేయడానికి చాపలు కూడా కొనిచ్చిన పరిస్థితి. పోస్ట్ మార్టం చాపలు చుట్టాలి అలా ఆ పేదోళ్ళ దగ్గర కనీసము ఆ పైసలు కూడా వాళ్ళ దగ్గర అవి కూడా కొనిచ్చే పరిస్థితి వచ్చింది. యాక్సిడెంట్ అయింది, ఇక్కడి నుంచి ఆదర బాదరగా అప్పుడు అధికారులు వెంటనే హాస్పిటల్ పంపడం, హాస్పిటల్ అడ్మిట్ చేసిర్రు. అక్కడ సీరియస్ ఉందని చెప్పి హైదరాబాద్ షిఫ్ట్ చేయాలంటే హాస్పిటల్ పైసలు కట్టాలి. మళ్ళీ ఆ రోజు ఆందోళన చేయడమే. దాని తర్వాత ఇప్పటి వరకు కూడా 4 సంవత్సరాలు దాటింది. ఇప్పటికీ 20 మంది అప్పుడు ఆ యాక్సిడెంట్లో గాయాల పడినటువంటి 20 మంది ఇప్పటికీ బెడ్ సిక్కే ఉన్నారు, వాళ్ళు లేవలేని పరిస్థితి. మీరు చూసారు, చిన్నపిల్లలు, నలుగురు చిన్నపిల్లలు, మహిళలు ఎక్కువ.